ఏడు అడుగుల బంధం Part two naught five రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కృష్ణవర్మ అలాగే ఆలోచిస్తూ ఉన్నాడు. పేషెంట్ భార్గవి తనకు ప్రెగ్నెంట్ వద్దు అని అబార్షన్ చేయమని కోరడంతో ఆమె భర్త అభిప్రాయం తెలుసుకోవాలని ముందు ఆయనను తీసుకురండి అని చెప్పారు కృష్ణవర్మ. ఆలోచిస్తూ అలా సైలెంట్గా ఉన్న భార్గవి వైపు చూస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. మనవడిని డాక్టర్గా పేషెంట్స్ని చూస్తున్నప్పుడు చూడాలి అన్న ఉత్సాహంతో వచ్చిన దామోదర్ వర్మ గారు ఒక పక్కనే ఉండి వింటున్నారు. మరి ఈ సమస్యకు ఎలా సాల్వ్ చేస్తాడు మనవడు అని వింటూ ఉన్నారు. భార్గవి మాట్లాడుతూ ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టం, అలా అని అబార్షన్ చేయిస్తే ఊరుకోరు సార్. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అని తెలిస్తే నన్ను తీసుకెళ్లకుండా వెళ్ళిపోతారు అమెరికా. అప్పుడు భార్యాభర్తలను విడగొట్టిన పాపం మీకు తగులుతుంది అంటూ సరదాగా చెప్పి తన అభిప్రాయాన్ని తెలియపరిచింది భార్గవి. శ్రావణి అప్పుడే లోపలికి వచ్చింది. కృష్ణవర్మ గారు అలాగే ఆశ్చర్యంగా చూస్తున్నారు భార్గవి వైపు. హాయ్ అంటూ కూర్చుంది కృష్ణవర్మ పక్కనున్న కుర్చీలో. మీరు అంటున్న భార్గవితో నా మిస్సెస్ అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అవును, మీ భార్యాభర్తలను విడగొట్టిన పాపం మా కృష్ణవర్మ గారికి ఎందుకు తగులుతుంది అన్నది శ్రావణి కొంచెం చురుగ్గా చూస్తూ ఆ అమ్మాయి వైపు. జరిగిన విషయం చెప్పింది. ఉన్న ప్రాబ్లం తెలియజేసింది భార్గవి. అవును, ఆయనకు తెలియకుండా మీరు నిర్ణయం ఎలా నిర్ణయం తీసుకుంటారు? భార్యాభర్తలన్నాక ఒకరికి తెలియకుండా ఒకరు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా తప్పు. నిజం చెప్పాలంటే ఇలా అబార్షన్ చేయించుకోవడం ఇష్టం లేని మీ భర్త గారి మాటే కరెక్ట్. ఇలా అబార్షన్ చేయడం అంటే నేరం కూడా మా డాక్టర్ల విషయంలో. అది చట్టవిరుద్ధం అని మీకు తెలుసు. మీ భర్త గారి అంగీకారం ఉంటే డాక్టర్గా మేము సర్టిఫికేట్ ఇచ్చి ఆ పని చేయడానికి మీతో కొన్ని సంతకాలు తీసుకొని ప్రయత్నించవచ్చు అన్నది శ్రావణి. శ్రావణి వైపు చూస్తూ ఇంకా చాలే అన్నట్లు కళ్ళతోనే మందలించాడు కృష్ణవర్మ. అది కాదు మేడం, నా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. అమెరికా ఆయన ఒక్కరే వెళ్తారు. నాకు ఎప్పటి నుంచో అమెరికా వెళ్ళాలని ఉంది. ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ కోసం నేను ఇక్కడ ఆగిపోయి అత్తమామల ఇంట్లో అమ్మ నాన్నల ఇంట్లో ఉంటూ బోర్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం నాకేముంది అని నేను ఇలా నిర్ణయించుకుంటున్నాను అని కాస్త కడుసుగా చెప్పింది భార్గవి. నిజం చెప్పాలంటే అమెరికా మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఈ బిడ్డను కోల్పోతే మళ్ళీ తిరిగి రాని బిడ్డ అవుతుంది కదూ. ఒకవేళ ఆ తర్వాత మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చి బిడ్డలు పుట్టకపోతే జీవితంలో అదొక పెద్ద సమస్యగా ఉంటుంది. అసలు ఇప్పుడు ప్రెగ్నెన్సీ రావడమే కష్టంగా ఉంది, అది కూడా మీకు తెలుసు. ఏ నిర్ణయమైనా మీ వారిని అడిగి తీసుకోండి, అదే కరెక్ట్ అన్నది శ్రావణి మొహమాటం లేకుండా చెప్పేసింది. సరే వస్తాను సార్ అంటూ పైకి లేచింది కోపంగా భార్గవి. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణవర్మ పేషెంట్స్తో అలాగేనా మాట్లాడేది? ఎలా మాట్లాడాలో తెలుసా నీకు అన్నాడు కృష్ణవర్మ.
ఏమిటి కృష్ణబాబు అలా చెబుతారు? అలా ప్రెగ్నెంట్ నాకు వచ్చి నేను అదే పని చేస్తానంటే మీరు ఒప్పుకుంటారా అన్నది శ్రావణి అల్లరిగా చూస్తూ. అలాంటి విషయం నాకిష్టం లేదు, ఎలా ఒప్పుకుంటాను అన్నాడు కృష్ణవర్మ. అందుకే వేరొకరు కూడా అలా అనుకుంటారు కదా, వారి పాపం మనకెందుకు? తెలివిగా ఉండే మీరు పేషెంట్స్ విషయంలో మాట్లాడలేకుండా ఉంటే సమస్యలొస్తాయి మిస్టర్ కృష్ణవర్మ గారు. ఇదివరకు కూడా అలాగే కదా ప్రాబ్లం కొని తెచ్చుకున్నారు. పేషెంట్స్ని చాలా శ్రద్ధగా చూడాలి, వారి అభిప్రాయాలను గౌరవించాలి అంటారు. నేను కాదనడం లేదు, కానీ ఇటువంటి అభిప్రాయాలు మీరు గౌరవించడం వలన మీకు చెడ్డ పేరు వస్తుంది తెలుసా? అటువంటి పాపాలు మనకే తగులుతాయి అన్నది శ్రావణి. అలాంటి విషయాలకు నేనెందుకు ఒప్పుకుంటాను? చెప్పాల్సిన విధంగా చెప్పేవాడిని. అంతేకాని ఇలా ముక్కు మీద గుద్దినట్లు చెప్పడం అవసరమా మన పేషెంట్స్కి అన్నాడు కృష్ణవర్మ. వద్దు బావా, భర్తకు తెలియకుండా భార్యలు, భార్యకు తెలియకుండా భర్త నిర్ణయించుకునే విషయాలకు మనం హెల్ప్ చేయడం అనవసరం. ఇప్పుడు వాళ్ళ భర్తను తీసుకొస్తే మీరు ఆ విషయానికి ఒప్పుకుంటారా ఏమిటి అన్నది శ్రావణి. వాళ్ళ హస్బెండ్ ఒప్పుకోరు, అది తెలుసు కాబట్టి ఆ అమ్మాయి ఇలా ప్రయత్నించింది, అందుకే వాళ్ళ భర్తను తెమ్మని వంక పెట్టాను అంతే అన్నారు కృష్ణవర్మ. ఓకే అయితే పర్వాలేదు గాని అందుకని వాళ్ళని బతిమాలాల్సిన అవసరం కూడా మనకు లేదు కృష్ణబాబు అన్నది శ్రావణి నవ్వుతూ. డాక్టర్గా వృత్తిలోకి వచ్చినప్పుడు కొత్త సమన్వయం పాటించడం మంచిది శ్రావణి. ఎప్పుడూ కూడా అలా పెడసరంగా మాట్లాడకూడదు. ఒక డాక్టర్ మాట్లాడే విధానాన్ని బట్టి ఆ హాస్పిటల్కి తరచూ వెళ్ళాలనిపిస్తుంది పేషెంట్స్కి. అటువంటి గుడ్ will పోగొట్టుకుంటాం మనం. పేషెంట్స్కి డాక్టర్ ఒక దేవుళ్ళ కనిపిస్తాడు. అలాగే పేషెంట్స్ని కూడా వారి మనసుకు ఇబ్బంది పెట్టకుండా మనం మాట్లాడాలి కదా అన్నాడు కృష్ణవర్మ. ఎక్కడున్నారు మిస్టర్ కృష్ణవర్మ గారు? ఎన్నో కేసులు చూస్తున్నాం. ఈ మధ్యన కొందరు మంచి డాక్టర్లకు చెడు పేరు వస్తుంది. ఈ పేషెంట్ల మానసిక అభిప్రాయాలను అర్థం చేసుకొని హెల్ప్ చేయడం వల్ల, వారి కుటుంబ సభ్యుల వల్ల డాక్టర్లు అందరితో మాటలు పడుతున్న విషయాలు మీరు చూస్తూనే ఉన్నారుగా. మనకు అలాంటివి ఇబ్బందులు కావాలా ఏమిటి అన్నది శ్రావణి. నేనుగా ఒప్పుకోను శ్రావణి, కానీ ఆమెకు చెప్పి ఒప్పించేవాడిని అన్నాడు కృష్ణవర్మ. ఇంతలో కాంపౌండర్ వేరొక పేషెంట్ వచ్చారు. సార్ పంపించమంటారా అని అడిగారు. పంపించు, నేను బజర్ ప్రెస్ చేస్తానని చెప్పారు కృష్ణవర్మ. నాకెందుకో అమ్మాయి సంగతి అంత నచ్చలేదు బావా. బిడ్డలు కాదు అనుకుంటుంది, అమెరికా మీద వ్యామోహం, భర్తతో హ్యాపీ అంట, తల్లిదండ్రులు అత్తమామలు బోర్ అంట. అటువంటి ఆమెకు మనం హెల్ప్ చేయాలా? నిదానంగా చెప్పాల్సిన అవసరం కూడా మనకు లేదేమో అనిపించిందిలే. అయినా డాక్టర్ బాబుకి సారీ అన్నది శ్రావణి నవ్వుతూ. అందరూ ఒకేలాగా ఉండి అర్థం చేసుకునేవారైతే అసలు ఇబ్బందులు ఏముంటాయి శ్రావణి? రకరకాల మనుషులు మనస్తత్వాలుంటారు. ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్పి తీరాలి. డాక్టర్ వృత్తిలో ఉన్నప్పుడు అది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం అని చెబుతున్న కృష్ణవర్మ మాటలకు దామోదర వర్మ గారు నవ్వుతూ బయటకొచ్చారు. తాతగారు మీరెక్కడున్నారు అంటూ నవ్వింది శ్రావణి. మనవడు చెప్పింది కరెక్టే, అలానే శ్రావణి చెప్పింది కూడా కరెక్టే. రోజులు మారుతున్నాయి, మరీ అంత బుజ్జగించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. పేషెంట్లకు వైద్యం కోసం వచ్చే వాళ్ళైతే, మన వైద్యాన్ని గౌరవించే వాళ్ళైతే మనల్ని వదిలిపోరు. కొందరికి శ్రావణి చెప్పినట్లే చెప్పాలి సమాధానం. ఇప్పుడు వచ్చిన అమ్మాయికి నేనైతే చెంప మీద ఒకటి కొట్టి మరీ చెప్పాలనుకున్నాను అంటున్న చూసి నవ్వేశాడు కృష్ణవర్మ. అంతే, శ్రావణి వాళ్ళ తాతగారు చేయి పట్టుకొని నవ్వేసింది. Thank you తాతగారు అంటూ, తాతగారు మీరు ఇలాంటి సలహానిస్తే రేపు వచ్చే వాళ్ళని కొట్టినా కొడుతుంది శ్రావణి అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. బజార్ నొక్కగానే ఒక అబ్బాయి లోపలికొచ్చాడు. ఒక పక్క శ్రావణిని, మరొక పక్క దామోదర వర్మ గారిని చూసి సంశయంగా ఉన్నాడు. శ్రావణి తాతగారిని తీసుకుని ఇంకా మీరు బయలుదేరండి అని చెప్పాడు కృష్ణవర్మ. సరే సరే, కోరి కొని తెచ్చుకోమాకు సమస్య అంటూ చిన్నగా పాట పాడుతూ వెళ్ళింది శ్రావణి. అంటే వైద్యం చేసేటప్పుడు ఏదీ కొని తెచ్చుకోవద్దు అన్నట్లు సిగ్నల్ ఇస్తూ దామోదర వర్మ గారు నవ్వేశారు ఆ మాటకు. వచ్చిన పేషెంట్కి ఏదోలా అనిపించింది. కోరి తె కోరికొని తెచ్చుకున్నట్లు ఈ రోగం తెచ్చుకున్నాడు. తను ఆ అమ్మాయి ఏంటలా పాడుకుంటెళ్ళింది తెలిసినట్లుగా అని ఒక రకంగా ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. శ్రావణి పాటకు ముఖం మారిన పేషెంట్ ముఖం చూసి అయ్యో శ్రావణి అని మనసులో అనుకుని చెప్పండి అన్నాడు కృష్ణవర్మ. తన సమస్యను చెప్పాడు అబ్బాయి. రోజులు ఎంతో మారుతున్నాయి. మంచి మెసేజ్లు ఎన్నో చూస్తున్నారు. మంచి చెడు తెలుసుకుంటున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ప్రకటిస్తూనే ఉన్నారు. చదువుకున్న మీరు కూడా అటువంటి ఇళ్లకు వెళ్ళడం ఎందుకు? ఇటువంటివి కొని తెచ్చుకోవడం ఎందుకు? భయపడడం ఎందుకు అని చెప్పి మొత్తం బ్లడ్ టెస్టులన్నీ చేయించుకొని రండి వెంటనే అని చెప్పాడు కృష్ణవర్మ. మరొక నలుగురు ఐదుగురు పేషెంట్లను చూసిన తర్వాత ఆ అబ్బాయి వచ్చాడు రిపోర్ట్స్ తీసుకొని. మీరు అనుమానించినట్లు ఏమీ లేదు, కానీ ఇతరులతో అటువంటి పనులు అనర్థకం. ఇప్పుడు పడ్డ భయం జీవితాంతం ఉంచుకోండి గుర్తు. ఈ మధ్యన ఇటువంటి పేషెంట్స్ ఎక్కువ వస్తున్నారు. అది మీరు పెళ్ళైన వారు, పిల్లలున్నవారు ఇలా బయటకు వెళ్ళడం వల్ల ఆ వ్యాధి భార్యకు, పుట్టబోయే పిల్లలకు కూడా వస్తే ఎంత బాధ చెప్పండి. కోరి కొని తెచ్చుకోకూడదు కదా అంటున్న కృష్ణవర్మ మాటలకు శ్రావణి పాడుకుంటూ వెళ్ళిన పాట గుర్తొచ్చింది. అయ్యో రామా అనుకున్నాడు లోపల కృష్ణవర్మ. ఫిఫ్టీన్ డేస్ టూర్లో ఉంటాను సార్. అందువల్ల ఏదో కొంచెం అలా పొరపాటు జరిగింది. ఇకపై అలా ఉండదని చెప్పాడు. ఏదైనా ఆరోగ్యం బాగుంటేనే మీ కుటుంబం బాగుంటుంది. ఇంటికి పెద్దగా మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటేనే మీకు మీ కుటుంబానికి కూడా మంచిది అన్న విషయం తెలుసుకోవాలి అని కృష్ణవర్మ చెప్పి పంపించాడు. టాబ్లెట్స్ అన్నీ ఇచ్చి వారం రోజుల్లో క్యూర్ అయిపోతుంది, భయపడకండి అని చెప్పి పంపించాడు. రాధికా నిలయానికి వచ్చేశారు దామోదర్ వర్మ గారు. శ్రావణి కిచెన్లోకి వెళ్ళి వంట రెడీ చేస్తూ ఉన్నది శ్రావణి. అయినా ఆ అమ్మాయికి బుద్ధి లేదు. భర్తకు తెలియకూడదు ఉన్న ప్రెగ్నెన్సీ పోగొట్టుకోవాలట రాస్కెల్ అని తిట్టుకుంటూ ఉన్నది శ్రావణి.
దామోదర వర్మ గారు భక్తి పాటలు పెట్టుకొని వింటూ అలాగే పడుకున్నారు. శ్రావణి మ్యూజిక్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ వంట చేస్తుంది. వంట పూర్తయ్యేసరికి కృష్ణవర్మ వచ్చారు. ఆ సమయానికి పొటాటో చిప్స్ వేపుతూ మ్యూజిక్ను అనుగుణంగా డ్యాన్స్ చేస్తూ ఒక్కొక్క చిప్స్ తింటూ ఉంది శ్రావణి. హలో మేడం గారు, డాక్టర్ అమ్మ గారు, మీరు గాని ప్రాక్టీస్లోకి వచ్చారంటే మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ అందరూ పరార్ అంటూ నవ్వేశాడు. ఏమైంది డాక్టర్ కృష్ణవర్మ గారు అంటూ నవ్వింది శ్రావణి. గరిటె తీసుకొని వెళ్ళి శ్రావణి ఏమిటి అవతారం, పెద్ద కుక్ లాగా డాన్స్ ఏమో, డిస్కో డాన్సర్ లాగా ఏమిటో ఊపుకోవడం వెనక ముందు అంటూ కన్ను కొడుతూ నవ్వాడు కృష్ణవర్మ. అవును, చిప్స్ తినాలంటే క్యాలరీలు కరగాలి కదా, అందుకే డాన్స్ చేస్తూ చిప్స్ వేపుతూ కొన్ని తింటూ అప్పటికప్పుడే లెవెల్ చేసుకుంటున్నాను బాడీని అంటూ స్టైల్గా ఊగుతూ నవ్వింది శ్రావణి. కృష్ణవర్మ కోరికొని తెచ్చుకోమాకు అని పాడుకుంటూ వెళ్ళావుగా తల్లి, అప్పుడున్న పేషెంట్ పరిస్థితి ఇది. ఇక ఆ పేషెంట్ ముఖం చూడాలి అంటూ అతని పరిస్థితులను చెప్పేసరికి వెధవ ఉన్న చోట ఉండకుండా ఆ పనులు చేసేదేంటి అన్నాడు అన్నది శ్రావణి. నువ్వేమైనా సమాజ సంస్కర్తవా ఏమిటి? డాక్టర్వి అవుతావు. డాక్టర్ మరీ ఇంత రెబల్గా ఉండాల్సిన అవసరం లేదు పాప అంటూ నవ్వాడు కృష్ణవర్మ. నేను ఏదైనా హెల్ప్ చేయనా అన్నాడు కృష్ణవర్మ. డ్రెస్ మార్చుకుని వచ్చి హెల్ప్ చేద్దురు గాని బాగా తిని పెట్టండి అన్నది శ్రావణి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ. అమ్మని, నీ దగ్గర చాలా కళ్ళలున్నాయి కదే అని నవ్వుతూ అక్కడ రెడీ చేసినవి అన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దుతున్నారు కృష్ణవర్మ. తాతగారు త్వరగా రావాలి అంటూ పిలిచాడు కృష్ణవర్మ. శ్రావణి, కృష్ణవర్మ, దామోదరవర్మ గారు భోజనాలు చేస్తూ హాస్పిటల్లో జరిగిన విషయాలకు నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ తింటున్నారు. కృష్ణవర్మ అయితే తాతగారు శ్రావణి గాని హాస్పిటల్లో డాక్టర్ కింద వచ్చిందాం, లేడీ పేషెంట్స్ అందరూ గల్లంతైపోతారు. ఎంతైనా మీ మనవరాలికి కాస్త ఇబ్బందిగా ఉంది నా దగ్గరకు లేడీ పేషెంట్స్ వస్తుంటే అని కొంటెగా నవ్వాడు కృష్ణవర్మ. అంత సీన్ లేదు. దోసకాయ ముఖంలాగా ఉన్న వాళ్ళు వస్తే నాకేమి, నా ముందు ఎందుకు పనికొస్తారు తాతగారంటూ నవ్వింది శ్రావణి. అవునవును, చూస్తుంటే కృష్ణవర్మ మాటలు వినాలనిపిస్తుంది, నీ మాటలు కరెక్ట్ అనిపిస్తుంది అంటూ బంగాళదుంప చిప్స్ రెండు తిని చాలా బాగుందన్నారు దామోదరవర్మ గారు. కృష్ణవర్మ బంగాళదుంప చిప్స్ తినడానికి పర్మిషన్ ఇచ్చాడు వాళ్ళ తాతగారికి. ఆరోగ్యరీత్యా అలా నవ్వుతూ సరదాగా ఆనందంగా భోజనాలు పూర్తి చేశారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.